Hi friends, ఏపీ ఫిషరీస్ యూనివర్సిటీలో డిప్లొమా. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయవాడలోని ఆంధ్రప్రదేశ్ fisheries university diploma in fisheries program ప్రవేశానికి నోటిఫికేషన్ విడుదల చేసింది. ప్రభుత్వ అనుబంధ పాలిటెక్నిక్ కళాశాలల్లో అడ్మిషన్స్ పొందవచ్చు. ప్రభుత్వ కళాశాలల్లో యాభై ఐదు సీట్లు, అనుబంధ కళాశాలలో నాలుగు వందల నలభై సీట్లు ఉన్నాయి. డెబ్బై ఐదు శాతం సీట్లను కనీసం నాలుగేళ్లు గ్రామీణ పాఠశాలల్లో చదివిన విద్యార్థులకు ప్రత్యేకి ప్రత్యేకించారు. ఎనభై ఐదు శాతం సీట్లను స్థానికులకు కేటాయించారు. ప్రోగ్రాం వ్యవధి రెండేళ్లు. ఆంగ్ల మాధ్యమంలో చదవాల్సి ఉంటుంది. తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. పదో తరగతిలో సాధించిన మెరిట్ ఆధారంగా ఆన్లైన్ కౌన్సిలింగ్ నిర్వహించి అడ్మిషన్స్ ఇస్తారు. పాలిటెక్నిక్ కళాశాలలు: college of fisheries science Muthukuru, college of fishery science Narsapuram, Shri M V K R fisheries Bhavadevarapalli, B R fisheries polytechnic Narsipatnam, Faida college of fisheries polytechnic Patavala, Faida group fisheries polytechnic Patavala, Sri Nidhi fisheries polytechnic college Chekurupadu, Bellamkonda fisheries polytechnic Kambalapadu, Sri Venkateswara fisheries polytechnic Takkolu, Sri Venkateswara fisheries polytechnic S S R Puram, Sri Hari fisheries polytechnic Pasupula. అర్హత: ఎస్ఎస్సి, ఐసిఎస్ఈ, సిబిఎస్ఈ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో పదవ తరగతి పరీక్షలు రాసి ఉత్తీర్ణులైన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎన్ఐఓ ఎస్, ఏపీఓఎస్ఎస్, టీఓఎస్ఎస్ అభ్యర్థులు, కంపార్ట్మెంటల్ అభ్యర్థులు, ఇంటర్ ఫెయిల్, మధ్యలో ఆపేసిన వారు కూడా అర్హులే. ఇంటర్ తత్సమాన కోర్సు ఉత్తీర్ణులు దరఖాస్తుకు అనర్హులు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ముప్పై ఒకటి నాటికి అభ్యర్థుల వయసు ముప్పై, క్షమించాలి, ఆగ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ముప్పై ఒకటి నాటికి అభ్యర్థుల వయసు పదిహేను నుంచి ఇరవై రెండేళ్ల మధ్య ఉండాలి. ఫీజు జనరల్ అభ్యర్థులకు ఎనిమిది వందలు, దివ్యాంగుల, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు నాలుగు వందలు.
ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ ఇరవై ఆరు. ఎడిటింగ్ ఆప్షన్ జూలై రెండు నుంచి మూడు వరకు. వెబ్ ఆప్షన్స్ జూలై ఆరు. Website A P F U dot A P dot G O V dot I N వెబ్సైట్ని సందర్శించి అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.